నమస్తే, welcome to my channel Yuvasamrat 999. ఏది నిజం? డ్రగ్స్ వద్దు బ్రో అనేమో మనం ప్రతి సినిమాలో చూస్తున్నాం, ప్రతి యాడ్లలో చూస్తున్నాం. కొంతమంది సెలబ్రిటీస్ ప్రమోట్ కూడా చేస్తారు. ఇక్కడ హైదరాబాద్లో అయితే రేవంత్ అన్న ఒక్కొక్కరిది తొక్క తీసిండు. ఆల్మోస్ట్ ప్రతి పబ్బుల దగ్గరికి వెళ్ళి అక్కడికక్కడే వాళ్ళ శాంపిల్ సేకరించి ఇళ్ళలకు పోయి వేసుకుపోతుర్రు. మన ఆంధ్రాలో చాలా స్ట్రిక్ట్గా డ్రోన్లను యూజ్ చేసి ఎక్కడన్నా ఎవడన్నా గంజాయి కనుక కొడుతున్నా, ఎక్కడన్నా ఎవడన్నా ఇట్లాంటి మాదక ద్రవ్యాలు అమ్ముతున్నట్టు తెలిసినా లేకపోతే తీసుకుంటున్నట్టు తెలిసినా డ్రోన్ సాయంతో వాళ్ళని పట్టుకొని వాళ్ళకి అప్పుడప్పుడే టెస్టులు చేసి బొక్కలేస్తున్నారు. ఇంత చేసినా మన వాళ్ళకి మటుకు సిగ్గురాదు. మెయిన్ చెప్తున్నా మా జగన్ అన్నగానికి, నేను ప్రపంచంలో చూసిన సిగ్గులేని వాళ్ళ నెంబర్ 1 అంటే జగనన్న ఉరికినంత ఫాస్ట్గా ఎవడు ఉరికిరాడు. ఏం మనిషివే? అప్పుడు ఏదో డ్రగ్స్ కంటైనర్ వచ్చింది, అది డ్రగ్స్ కంటైనర్ కాదు, అందులో అన్ని చాక్లెట్లు బిస్కెట్లు ఉన్నాయన్నావు. మరి ఇదేందా? నీ పక్కన ఉన్నాడు నీ వైఎస్ఆర్సీపీ యూత్ వింగ్ ప్రెసిడెంట్ మియోడలే కొండారెడ్డో వాని పేరు ఏదో ఉంది, ఏం పేరు అంది? కొండారెడ్డి. ఇక ఫిక్స్ చేసేసుకోవచ్చు. ఎల్ఎస్డీలు, అసలు ఎల్ఎస్డి అంటే తెలుసా? పాపం కష్టపడి నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళు పాపం అన్ని ఆస్ట్రేలియా పోయి అమెరికా పోయి అందరినీ బతిమలాడి మా వైజాగ్ ఇంత బాగుంటుంది, మా వైజాగ్లో రేట్ మీకు ఇంత తక్కువకి ఇస్తాము, మీకు వాటర్ ఇస్తాము, ample amount of servant quarters ఇస్తాము అని మేమేమో గూగుల్లో తీసుకొస్తా ఉంటే నువ్వు వచ్చేమో ఎల్ఎస్డి, గంజా, గుట్కా ఇట్లాంటివి అన్నీ అలవాటు చేసిపో, నాకు ఈ మద్యము. ఇక సిగ్గు అన్నది రాదా అయ్యా నీకు? నేను ముందు సిగ్గు అంటుండే, నీ దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నా సిగ్గు సిగ్గు అని. ఇగో ఈడేడు పరమ భక్తును అనుకున్నావు కదా నాయన ముందు చూసి. చెప్పేటి అన్నీ నీకే సూట్ అవుతుంది అది. ఒక చరణ్ అనే పౌరుని దగ్గరికి వెళ్ళి ఏకంగా 36, 26 LSD స్ట్రిప్పులు స్వాధీనం చేసుకున్నారంట. అసలు ఎల్ఎస్డి అంటే ఏందో తెలుసా మీకు? అదొక చిన్న పేపర్ లాగా ఉంటుంది, అందులో వీడు చరణ్ అనేటోడు, వీడు మన కోడిగుడ్డోడు, కోడిగుడ్డు తెలుసు కదా. అరే ఇప్పుడు గుడ్డు పెట్టిర్రా, కోడి పొదిగిందా లేదా? ఈ డ్రగ్స్ విషయంలో మటుకు బాగా పొదిగింది. 36 అంటే ఒక్క ఎల్ఎస్డి స్ట్రిప్ కనుక నాలుక మీద కానీ నోట్లో పెట్టుకుంటే వాళ్ళు మానసికంగా కృంగిపోతారు. ఇక్కడ వరకు వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ కనిపించి ఇక్కడ వరకు వచ్చి రాకెట్స్ అవన్నీ పేలుతున్నట్టు చేసి పర్మనెంట్గా అది అడిక్టివ్ కాకుండా అడిక్షన్ ఒకటి, పర్మనెంట్గా నర్వస్ సిస్టమ్ అన్నది కంప్లీట్గా డెడ్ అయిపోతుంది. అంత డేంజరస్ డ్రగ్ ఈ ఎల్ఎస్డి అన్నది. అయినా సిగ్గులేదు, మనకు పైసలు కావాలి అంతే. యూత్ ఎట్లా పోతే ఏంది, యూత్కి ఎట్లాగో మనం జాబులు గీబులు ఇవ్వలేము, మనం మటుకు ఇట్లా కూర్చొని ఎల్ఎస్డి స్ట్రిప్పులు ఇద్దాం. న్యాయమా వైసాపీది? ఎల్ఎస్డి స్ట్రిప్పులా మీ IT మినిస్టర్తోని? ఇక మన శ్యామలక్క అంటే తెలుసు కదా, షికాగో. అగో వచ్చారు కొండారెడ్డి, చరణ్ రెడ్డి. ఈయనెవరు? చూనికి మంచి ఐటమ్ ఉన్నాడు, ఆయన ఎవరో తెలియదు.
పూరి వాళ్ళ అన్న మచిలీపట్నం
ఎవరెవరు?
పూరి జగన్నాథ్ వాళ్ళ అన్న.
అరే పూరి జగన్నాథ్ వాళ్ళు అన్నంట, అందరు ఒకటే బ్యాచ్ అన్నమాట. మద్దు వదలరా నిద్ర. కానీ నిజంగా మస్తు ఐటమ్ ఉన్నాడు అన్న, పూరి వాళ్ళ అన్న. ఈయన పేరేంది? ఉప్మానా? మంచిగా ఉంది. ఏమో అరే ఉప్మా పొరులను చెడగొట్టకండ్రా. ఈడెవడో, ఈడు ఇంకో గుడుగాడేమో అని ఈయన పేరైతే చరణ్. అరే చరణ్, పొరులను చెడగొట్టకు, నువ్వు చచ్చిపో జైల్లోనే, సరేనా? నీకు సూసైడ్కి ఏమన్నా బ్లేడ్ గీడు కావాలంటే ఎట్లనో అట్లా మీ జోగి రమేష్ గారు ఆడనే ఉన్నాడు అనుకుంటా, అన్న అడుగు, ఆ బ్లేడ్ తీసుకొని కోసుకొని చచ్చిపోంటారు మీరు. కానీ పాపం కష్టపడి గూగుల్ తీసుకొస్తా ఉంటే, టీసీఎస్ తీసుకొస్తా ఉంటే మీరేంద్రా మీ లత్కోర్ పనులు. డేటా మీద కూర్చొని మైండ్ పెడితే ఏ అయ్యా మన డెఫినేషన్స్, మన IT knowledge ఈ రేంజ్లో ఉంటుంది. సో ఇటువంటి గలీజ్ పనులు, చిత్తర్ పనులు చేయకండి, జర పబ్లిక్ని బతకనియండి. ఓకేనా చరణ్? ఉప్మా బాయ్, చలో జై హింద్.